లో ఏం చేస్తున్నారని ఇప్పుడే తీసిన, తీస్తే మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు సీసీ రోడ్లు పెట్టుకున్నారు కదా సర్పంచ్ గారు, ఈ సీసీ రోడ్ల బదులు మీరు ఇప్పుడు అన్న పనులు పెట్టుకోవచ్చు కదా.
15 ఫైనాన్స్ గ్రాంట్ అనేది గ్రామ పంచాయతీలకు 85%, మండల పరిషత్లకు 10%, జిల్లా పరిషత్లకు 5% ఈ రేషియోలో వస్తుంది.
మా దాంట్లోకైనా కట్ చేసి మాకు మళ్ళీ మా గ్రామానికే ఇస్తున్నారు అంటున్నారు. కానీ మనము ఏ పని చేసినా మన గ్రామానికే పని చేస్తున్నాం తప్ప మనం అవి వేస్ట్ అనేది కావట్లేదు. కాబట్టి మీరు అలా ఫీల్ అవ్వకండి. మీరు ఏదైతే పనులు చేయలేక ఇంకా మిగిలిపోయి ఉన్నాయో ఆ పనులు మాత్రమే మనం చేస్తున్నాం తప్ప మనము వేరే చేయట్లేదు. కాబట్టి మీరు ఫీల్ కాకండి. అదేవిధంగా మనము MPDO గారు ఇంతవరకు గైడ్ లైన్స్ అనేది చదివి వినిపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎంపీటీసీ గారు ప్రతి ఒక్కరు కూడా అవి వేటికి సంబంధించిన గ్రాంట్ వేటికి ఉపయోగించాలి, ఏ పనులకు ఉపయోగించాలని చదవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గైడ్ లైన్స్ ప్రకారము ఆ పని చేసి పని చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మళ్ళీ మనకు గైడ్ లైన్స్ ఒకటి, మనం చేసేది ఒకటైతే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మనము ఏదైనా పని చేస్తున్నామంటే అది MPDO గారి సలహా తీసుకోవాలి. ఎందుకంటే మనము ఈ పని చేస్తే మనకు అమౌంట్ వస్తుందా రాదా, మనం వేరే వర్కులు చేస్తే మనకు బిల్ అనేది రాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏదైనా పని చేస్తున్నామంటే ఇది మాకు ఈ వర్క్ మా విలేజ్లో అవసరం లేదు, మాకు వేరే వర్క్ కింద మేము మాడిఫికేషన్ చేసుకోవచ్చు అని MPDO గారిని కానీ నన్ను కానీ అడిగితే మేము మీకు వివరించడం జరుగుతుంది. కాబట్టి అందరూ వాటికి సంబంధించిన వర్కులు మాత్రమే చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మేము చెప్తే మేము అట్లా చేయలేదు మేడం, దానికి అదేం లేదు.